ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ని టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ అందరూ కలిసిన సంగతి తెలిసిందే. టికెట్ల రేట్ల పెంపుపై అనుమతి తీసుకున్న విషయమూ తెలిసిందే. అయితే అశ్వినీదత్ తాజాగా ఓ విషయాన్ని బయటపెట్టేశారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ టికెట్ల రేట్ల మీద పవన్ కళ్యాణ్ అన్న మాటల్ని, ఆయన అభిప్రాయాన్ని చెప్పేశారు. నార్త్లో ఉన్నట్లుగా 1000, 2000 పద్ధతిని ఇక్కడ కూడా తీసుకొద్దామా అని నిర్మాతలకు సూచించారట పవన్ కళ్యాణ్. కానీ అది మన తెలుగు వరకు వర్కౌట్ కాదని నిర్మాతలు వద్దని అన్నారట. ఒకవేళ అదే కనుక పాటించి ఉంటే, టికెట్ల రేట్లు అమాంతం పెంచి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. 500 టికెట్ల రేట్లు ఉంటేనే ఇక్కడ జనాలు సరిగ్గా చూడటం లేదు. ఒకవేళ 2000కు టికెట్ల రేట్లను పెంచితే మాత్రం ఫ్యాన్స్ తప్ప మిగిలిన జనమంతా కూడా ఓటీటీనే నమ్ముకుంటారు. కానీ మన నిర్మాతలు అత్యాశ వద్దని అనుకున్నారో ఏమో. 500 రూపాయల టికెట్ రేటుతోనే సరిపెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ చెప్పినట్లు టికెట్ల రేట్లు 1000, 2000కు పెంచి ఉంటే మాత్రం అందరూ కూడా ఓటీటీనే నమ్ముకునేవారు. అయితే అశ్వినీదత్ చెప్పిన ఈ మాటలు విన్న నెటిజన్లు పవన్ కళ్యాణ్ గారు ఇంతలా రేట్లు పెంచేద్దాం అనడంలో ఆయన చేసింది ఎంతవరకు కరెక్టు అని అభిప్రాయపడుతున్నారు.